హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి వాన వర్క్షీట్ రెండవ తరగతి ఏపీ గవర్నమెంట్ తెలుగు తోట సాధన అనేటువంటి చూడబోతున్నాము. క్రింది పట్టికలోని అకారము అక్షరాలు ఉన్నటువంటి గదులకు ఒకే రంగు, దీర్ఘము ఉన్నటువంటి గదులకు వేరొక రంగు వేయండి. ఇప్పుడు చూడండి, ఏ అక్షరాలు ఉన్నాయి చూడండి. క, ప, ల, ద, గ, య, జ, రా అనేటువంటి పదాలకి అక్షరాలకు వచ్చేసి మనము ఇక్కడ అక్షరాలకు వచ్చేసి ఏం బ్లూ కలర్ వేసాము. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ వేయండి. దీర్ఘానికి వచ్చేసి తా, లా, చ, నా, రా, వా, పా అనేటువంటి దానికి ఇంకొక రంగు వేయండి. గీత గీసినటువంటి అక్షరాలు తేడా గుర్తిస్తూ పదాలను చదవండి. దీర్ఘము ఉన్నటువంటి అక్షరాలకు గోళం చుట్టండి. కలం కాలం, గద గాద, చదరం చామరం, జడ జాడ, టాకం టాటు, రగడ బడాయి, తల తాత, దయ దానం, నవ నాయం, ఫలక పాదం, బరము బాధ, మమత మామ, యమ యాగం, రమ రామ, లత లాలన, వల వాన, శరం శారద, ఉష కషాయం, పరం సరం సారం, హరం హారం. పదాలు చదవండి. ఉన్న వాటి బొమ్మ ఉన్నటువంటి పదాలకి జతపరచండి. ఇక్కడ వచ్చేసి బొమ్మలు సైడ్లో ఇచ్చున్నారు, వాటికి వచ్చేసి జతపరుద్దాము. బాణము, జామ, తాళం, పార, కాకర, వంకాయకు వచ్చేసి జతపరచండి. తర్వాత అక్షరాలను కలిపి చదవండి. కాడ, కాలం, కారం, కాకర, కాయ, కాజా, కాగడం. ఈ క్రింది పదాలను జతపరిచి చదవండి, రాయండి. ఇక్కడ చూడండి, ఎండాకాలం, వానపాట, తాత మాట, ఎండాకాలము, చందమామ. సో ఈ విధంగా మనము రాయాలి. క్రింది వాక్యాలను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. కాయ కాయ ఏ కాయ, కాయ కాయ వంకాయ, మామ మామ ఏ మామ, మామ మామ చందమామ, దారం దారం ఏ దారం, దారం దారం మందారం. క్రింది బొమ్మలకు సరైనటువంటి పదాలను ఖాళీల్లో రాయండి. మా తోటలో కాకరకాయ కాసింది, కాకరకాయ చేదుగా ఉంటుంది. మా పెరటిలో మందారం పూసింది, మందారం ఎరుపుగా ఉంటుంది. క్రింది అక్షరాలు ఉన్నటువంటి దీర్ఘము చేర్చి రాయండి. క కా ఖ ఖ గ గ గ ఘ చ చ జ జ ఝ ఝ ట ట డ ట ఠ డ ఢ ఢ ఢ ణ ణ త త the the ధ the ధ the ధ న న ప ప ఫ ఫ బ బ మ భ భ మ మ య య ర ర ల ల వ వ శ శ ష ష స స హ హ ళ ళ ర ర ఈ క్రింది బొమ్మలకు పేర్లు అనేటువంటిది రాయండి. బాణం, కాగడ, జామ, తామర, తబల, ఈగ, చందమామ, టపాకాయ, కాకర, మందారం, వంకాయ, తాళం, దండ, ఊయల, వాన, తాత. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోని అక్షరాల్లో పదాలను రాయండి, చదవండి. ఇక్కడ వచ్చినటువంటి వాటిని మనము రాయాలి. తాత, బాదం, టపాకాయ, మందారం, వంకాయ. క్రింది గళ్ళలో ఉన్నటువంటి సరైనటువంటి అక్షరాలను రాయండి. బంగారము, వంకాయ, మందారము, గంగాళం, చందమామ, వానాకాలం. తర్వాత గీతలలో అందంగా రాయండి. వాన, కాకర, హారం, జాతర, తామర, గంగాళం. సో నేను నేర్చుకున్నవి వంకాయ. సో కాబట్టి ఇక్కడ మీకు ఏం నేర్చుకున్నారో వాటిని మీరు అక్కడ రాయండి.